ఆటో, టాక్సీ, గూడ్స్ వాహనాల డ్రైవర్లు తప్పనిసరిగా రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని, లేకుంటే చట్టపరమైన చర్యలు తప్పవని బొమ్మనహాల్ ఎస్ఐ నభిరసూల్ హెచ్చరించారు. బొమ్మనహాల్ మండలంలోని ఆటో డ్రైవర్లకు, వాహన డ్రైవర్లకు శుక్రవారం సాయంత్రం బొమ్మనహాల్ మండల కేంద్రంలో కౌన్సిలింగ్ ఇచ్చారు. పరిమితికి మించి ప్రయాణికులను తరలిస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. డ్రైవర్ సీటు పక్కన ప్రయాణికులను ఎక్కించుకోరాదని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని హితబోధ చేశారు. డ్రైవింగ్ లైసెన్సులు, వాహన రికార్డులు దగ్గర ఉంచుకోవాలని సూచించారు.
ముప్పై మంది, నలభై మంది, యాభై మంది, అరవై, డెబ్బై మంది కూడా ఉన్నారు. మీకు తెలిసి ఏ బండి పట్టుకున్నావు? ఒక నమ్ముతారు, నడిపిస్తున్నారు, జీవనం చేస్తున్నారు, కుటుంబాన్ని నడిపిస్తున్నారు. దాన్ని నమ్ముకొని వాస్తవా కదా? దానివల్ల కుటుంబం రోడ్డు నడకూడదు. కాబట్టి దాన్ని జాగ్రత్తగా పోయి జాగ్రత్తగా వచ్చేటట్టు చూసుకోండి. అర్థమైపోయిందా? యూనిఫామ్ అనేది ఖచ్చితంగా వేసుకోండి. వీటికి వచ్చేటట్టు కాదు, అది ఒక సింబల్. డ్రైవర్ ఏమో ఏం కదా అని. తర్వాత ఆటోలో ప్యాసింజర్లు ఆడోళ్ళు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు, ముతుకోళ్ళు ఉంటారు. ఎస్పెషల్ లేడీస్ పట్ల చాలా గౌరవంగా ప్రవర్తించాలి. ఆ పక్కన కూర్చోబెట్టుకొని రకరకాల వ్యవహారాలు చేసిన నోటీసులు వచ్చిందనుకో, ఆటోతో పాటు సీజ్ చేసి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.